బాలమాని దేవ బాలమాని దేవి
ఒరి కొడుకో.
జంగమల్లు చదివిందే అవ్వా, జంగమని పేరు పెట్టిండు. జన్మనామం నచ్చిన పేరు రణసింగు రాదట.
అవును.
జంగం వల్ల ఇళ్ళల్లా రవణయ్య అంట పిలిచినారే.
అరే
అవ్వా జంగముళ్ళు లేకపోతేనమ్మా
అమ్మా
నీ కడుపు గండి బాబు తల్లి, నా తల్లి బాలమాని దేవో.
ఓనమ్మా అంత దూరాన జంగం శివయ్య ఉన్నాడు. జంగం శివయ్య ముఖం చూసిన బాలమదేవి ఎవరంది తీసుకురాబట్టే గంగన వంగి రాబట్టే అవ్వెనక బలకము కాకున్నా నాయన అయ్యనక బలకము కాకున్నా రక్తముంతను రాజనావు నానా నీ బాకీ తెరపలేను అయ్యా, నువ్వు దాదకపోతే పోనానా మాతోని పాడుగా నా కొడుకు ప్రాణము ఆ బొంద వీణ గడ్డి మొలిసినట్టు నా కొడుకు బొంద వీణ గడ్డి మొలుసునానా. అయ్యా ఎండిచ్చిన బాకీ తీరబోదు, బంగారం ఇచ్చిన బాకీ తీరది నాయన. నా కొడుకు నేను సచిత కాలం నువ్వు మంచాల పడ్డనాడు నీ బట్టలు విండి బాంచరికం చేసిన ఈ రుణం తీరదయ్యా. నా కన్నీళ్ళతో నీవో నానా నీ కళ్ళు కడిగిన బాకి తీరబోదు నాయనా. మా జ్యోతి వెలిగించిన నా పేరు నిలబెట్టావు నాయన. ఊరి కొడుకు రవణయ్య గారు
కొడుక రవణయ్య అన్నప్పుడు జంగంలో రవ్వా జన్మనామం వచ్చిన పేరు రణసింగు రాదని వచ్చింది. జంగంలో ఇళ్ళల్లో మేము రవణయ్యని పిలుచుకున్నామమ్మా, మేము లేకపోతే నీ కొడుకు నీ కడుపు గండువు అవ్వా బలగవంత కలిసింది అన్నప్పుడు ఆ పిల్లగాడు ఏమన్నాడు?
అవును
రణసింగరాజు అవ్వా జంగమలు కూడా మన ఎమ్మడి రావాలి, జంగమోళ్ళు రాకపోతే అవ్వా భూమి మీద నాకు బతికెక్కడదమ్మా.
అంతేటు
బలగవంత బయలుపోయి నీ తమ్మినాట కట్టాలి,
భద్ర నా తమ్ముడు తోడబుట్టుడు బతకాలరా
నీ మరదలాట కట్టాలి, నీ మరదల పిల్లలు చేసిందో
ఏమో.
ఆయన కోడ పాత్ర పిల్లలు చేయవు.
నా కొడుకుల బిడ్డ కన్నదా. తల్లిదండ్రిని మడి పెట్టుకో తల్లిని తీసుకున్నాడు కొడుకు రణసింగ్ మహారాజు మాల వేతన తీసుకున్నాడు, జంగంలో తీసుకున్నాడు. ఎక్కడికి పోవాలి? నింబోలు నగరమైన చలో చలో బాధపై నువ్వు వెళ్ళినా దేవా, నింబోలు నగరమైన.
ఉంటావానే అయితే భార్య కనిపించాను.
అమెరికా
దాయాది బలగమైన ఓ రామా, దాయాది బలగమైన అమలీక నగరముదుడు దాయాది బలగం బయలెల్లి తల్లి బాలమని దేవి మాల భేదాలుడు బాలమని గన్న కొడుకుర్రన ధీరన సింగు మహారాజు. వారి మామ నిమ్మోలు రాజు మాయను చంపినవా మామను చంపినవా? రాను రాను బలగలు తీసుకొని అమ్మ అమలీక నగరమైన దానవత్త ఉన్నడే ఓ దేవా, బలగాన్ని తీసుకొని
తోటలో కట్టి
ఊరు బయట తోటలు ఉన్నాయి, తోటలో శివుని ఆలయం ఉన్నది, శివుని ఆలయం కాడికి వచ్చిండు.
ఊరు వాటాలు తెలుసుకుని వస్తారా?
అమ్మా నన్ను కన్న తల్లి నాయమ్మో ఈ తోటలోనే ఉండుంది. అమ్మా వా, మీరు బలగవంతి ఇక్కడ కూర్చోండి.
నువ్వేడు పోతావురా?
మరి ఊళ్ళో పోయి అత్త
ఊళ్ళే ఉన్నదిరా మనకు బలగం లేరురా.
నీ తమ్ముడు ఎత్త ఉన్నాడో నీ మరిది నీ తమ్ముడు కాదు, నీ తమ్ముడు ఎట్టున్నాడో నీ మరదెట్టున్నదో అనుకోని ఆ పిల్లాడికి అప్పుడు కాగిత బ్రాహ్మణ వేషం కట్టుకొని ఏయ్ ఊళ్ళోకి వెళ్ళి వస్తంటే ఆ పిల్లగాడు అందుకున్నాడు.
ఆ బాబు కూడా చూస్తే నిన్ను చంపుతారా? నీ బాచర్రా అంతే నువ్వు అది
మరి ఎవరయ్యా? నిమ్మూలు మహారాజు భార్య శాంతిమణి కన్న బిడ్డ. ఆ పిల్ల పాములు అరిగండంగా ఇక ఈడు వద్ద హిమరంగిదేవి మాయమ్మో. ఇక మాల మీద ఉన్నది. ఇక మేనమామ బిడ్డ మేనమామ బిడ్డని పిలగాని కెమెరా కాగిత బ్రాహ్మణ వేషం కట్టుకొని ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్పుతా. రవుతూ నూతిలోన వేసి ఎన్ని వదనాల నీళ్లున్నాయో చెప్తానని ఆ పిల్లగాడు వాళ్ళు ముందుకెళ్ళి వస్తాడు.
నాకు చెప్తాను, నాకే వాళ్ళు
ఆ పిల్లయే చెప్తా, పెళ్లి కాదు చెప్తా, కందే చెప్తా, కందకున్న చెప్తానని బాలుడైన రణసింగురాజు బాలుడత్తడే రణసింగురాజా. బడబండి మన బాలుడైన బాలమని కన్న కొడుకు రణసింగ మహారాజు మరి ముందుకెళ్ళి పిల్లగాడన్నాడు.
మరి కొత్తగా నాయక మరి మా ఎక్కడ అయితే మంచిగా మాట్లాడతాను.
మన మీద మమ్మల్ని అడగండి.
అడగండి.
పోయేది పిల్లగాన్ని ఏ చూసింది గమాలా.
కాదు.
ఏమయ్యా మాలెక్కు
ఎందుకు నా భయం అవుతుంది.
ఎక్కువ చెప్పుతా.
సరే,
సరే నేను వస్తున్నా.
ఆవు నేనే వస్తున్నావు అన్న మాల దిగింది.
అవు
అయ్యా ఒక్క మాట, నాకు పెళ్లి కాలేదు, నాకు పెళ్ళి ఎప్పుడైతే చెప్పు.
నీ పెళ్లి సెలవు నువ్వు తక్కువ నీ అవ్వ జర్జా ఉన్నట్టున్నావు, ఆ జర్జా ఉన్నట్టున్నావు నువ్వు.
చెప్పు, నా పెళ్ళి ఎప్పుడైతే జాతకం చూసి చెప్పు.
అన్నీ చెప్తా కానీ
ఎంతున్నావా నువ్వు? ఎంతున్నావు ఇప్పటి వరకు?
ఇప్పుడు ఎంతున్నావు?
నేనా ట్వంటీ త్రీ అంతే.
నువ్వు యాభై దాకా.
చేతుల అన్నం జనం ఉన్నది, జనం ఉన్నది, చేతుల అన్నం జనం ఉన్నది, జనం ఉన్నది. నా గెలిపోతావా గీత ఉన్నది, గీత ఉన్నది. నీకు నుండా నూరేళ్ళు అవుతున్నది, అవుతున్నది. నీకెన్నో సంబంధాలు వస్తారు కానీ మే ఎలా కొడుకు చేయబట్టి సంబంధాలు ఎత్తిపోతానాయి.
నిజమే నిజమే నిజమే.
నిజమే నిజమే
నిజమైతే నిజమైన, అబద్ధమైతే అబద్ధమని.
దసరా మా పేరు ఏం పేరు చెప్పు.
నిజమే నిజమే
నీ అయ్య మంత్రగాడట,
వచ్చు మాయకు వచ్చు
నిజమే నిజమే.
మీ అయ్య కత్తని మీ అవ్వ కూడా కొన్ని కొన్ని వస్తాయట.
అత్తే అత్తే ఆట
వచ్చు మాయకు వచ్చు. నాకు వస్తాయి, నాకు
ఇక నేను చేసుకునేటోడు వచ్చిండు, ఇంత దూరం లేడు, జాలట్లే ఉన్నాడు, మూరట్లే ఉన్నాడు, నీ ఎదురుగా ఉన్నాడు, నీ కళ్ళ ముందు ఉన్నాడు, వచ్చిండు, రెక్క పట్టిండు.
నాకు కూడా కొన్ని వస్తాయి. ఏ చెంప మీద తప్పితే చెవుల కలుస్తాం అనుకోవాలి.
ఏ చెప్పకుండా అర్థ కూడా ఏ బోరి వాడు తెల్లని దాకా రాము రాము ఓడుకునే వాడు కచ్చ కాంచి వస్తలేదు కనుక చివరికి వెళ్ళి ఏమవుతుంది బోరి.
చేయి పట్టుకునే నువ్వే. అసలు నువ్వు ఎవరు, నీ పేరేంటి?
My name is that is my name is Ranasingh Raj.
That is
ఎవరి కొడుకు? మీదే ఊరు?
అమలీక నగరం,
మీ అవ్వ పేరు?
ఇదే ఊరు.
బాలమణిదేవి.
ఇదే ఊరు.
చెప్పాలా?
అమెరికా నగరం అంటే ఇదే ఊరు. బాలమణి అంటే మా అత్త.
నీ అవ్వ సంపాదించిందా ఈ ఊరు, నీ అయ్య సంపాదించిండా?
అయ్యో అత్త కొడుక మేనత్త కొడుక, ఏ అత్త కొడుక మేనత్త కొడుక, నువ్వు మేనబావ ఉన్నావయ్యా, నన్ను పిల్లల్లా ఆడాలే, నన్ను పిల్లల్లా ఆడాలేవా.
ఓ ఇప్పుడు మీ అయ్య చూస్తే నిన్ను చంపుతాడు, నన్ను చంపుతాడే నా మరదలో. ఏందమ్మా బిడ్డ వినా మేన మరుదులు
మాయ చంపుడు కాదు, నువ్వు నన్ను చేసుకోకపోతే నేనే చంపుతా నిన్ను.
బాబో.
దాని కూడా నన్ను అత్తయ్య అంటారు.
ఎవరికి అంటారా ఎగు మంత్రం వస్తే ఒక మంత్రం వచ్చిందట, అవ నేర్చుకున్న మాత్రం బిడ్డకి తప్పిందటనే నవ్వు. మరి ఆలు మొగల పంచాయతీ అంటే అర్థంలో నిన్న నిన్ను తప్పును ఎప్పుడైనా నిన్ను మాట అంటే నువ్వు ఫోటో నిన్ను పుట్టుకుమంటేనే
కదా. లేదు అలా అనను, నువ్వంటే నాకు ఇష్టం, నా ప్రాణం.
వాళ్ళు మాలు మీద కేలి కేలి ఆడతాను పేరు పడతా మరి ఎవరు చూసింది మరి నా బిడ్డ మాలుగులు ఉండే ఊరు బయట మాలు కట్టాం, మాలుగిన గిరేశం, ఇదే పిల్ల ఇంటికి ఉండద్దని.
అవ్వ చదువు అనుకోండి. మీ అవ్వ
మరి ఆకలిని కనుకనేవి శాంతమని బిడ్డకు పూలు పెట్టాలి, తానం పోయాలి, సజ్జన్న ఇచ్చిరాలి.
పోరా
పాప మాలుకి మాలు ఎన్ని ఉండాలి నాయన బిడ్డ. ఓ నీలో నీలో వెన్నెల, ఓ నీలో నీలో వెన్నెల, నా తల్లి శాంతమాని దేవి మలకాడికి రానే అవతారం, మలకాడికి రానే అవతారం, ఓ నీలో నీలో వెన్నెల.
అయ్యో
ఏమో మాలకాడకాచారు నిన్న మొన్న ఒకటే బిడ్డ ఉండేది, ఎవరి మాట రాకపోయేది, ఇలా మాల ఎన్నో రెండు మాటలు వస్తాను ఎవరు కావచ్చును బిడ్డ.
మీ అవ్వ భయం అవుతుంది.
ఏం భయపడకు, ఏం భయపడకు, ఏం భయ ఏలే మమ్మీ
ఓరు భావనారు కానీ సిట్టి, ఓ సిట్టి తలుపు తీత్రావే,
నాకు పెళ్ళి కానీ ఇప్పుడు అద్దు, ఇప్పుడు ఎలాంటి హ్యాబిట్ అద్దు మనకు. పెళ్ళి అయినాకనే అన్ని హ్యాబిట్
ఆపిడాను
ఓ మమ్మీ తలుపు తీత్రావే. దే పోరి పాడు
తీసే ఉండే రావే,
ఐదు. అయ్యో దేవుడా మాలీన కచారు కాదు నావా. ఓ బిడ్డ తలుపు తీత్రా పోరి.
ఏమో తీసే ఉన్నదే.
తీసేవాడు రా అత్త
వాడు అత్త అంటేనే ఎవడు కాదు కొడుకో, వాడు అత్త అత్తనే అత్త అంటేనే ఉండేవాడు.
ఆంటీ అంటే నీకు కూడా అంటారా?
ఎవరు కాస్తున్నా ఎవా ఎవా కుర్చీనా కూర్చున్నాయ్యా. ఓ పెద్దనాయన ఎవరు కాస్తున్నా పొలగాడు నన్ను అత్త అంటానే ఎవడు తప్పు తెలియదు వీళ్ళు.
అత్తగాలుడు బిడ్డకు మొగుడు.
ఓ దేవుడు వాడు ఎవడు కావచ్చున్నా అరిచేతులు చూసుకున్నారు ఎవడో కాదమ్మా. బా బాలమ్మ దేవి కన్న కొడుకు వచ్చి నా మాల కాడికి రానే వచ్చిండు. వానవ కడుపు కాల వాని దగ్గర పోనిత్తన వాని కడుపు కాల.
ఐదు ఐదు ఓ ఆంటీ నేనే నీ బిడ్డకు మొగండి.
ఎవరిరా నువ్వు? మా అత్త చంపిన మా అత్త కావాల్సిన నన్ను చంపినా దగ్గర ఇప్పుడు పొరనే పుడుకొని పిత్తే పీడవాత కోడి కూతుంది.
ఓ అమ్మా ఆంటీ నేను ఎవరనుకుంటాను?
ఎవరు వీరు?
నీ ఆడి బిడ్డ కొడుకునమ్మా.
నీ ఆడి బిడ్డ కొడుకునమ్మ బాలమాని కన్న కొడుకును రణమూల పుట్టినాను.
కొడకనమ్మా
ఆంటీ నేను రణసింగు రాజునే.
వాడు కాలే తాను పోరు మీద
ఆ ఓ శాంతిమానే
పోరే గడ్డ కోతలు చేస్తాడు, నన్ను ఏం చేస్తాడు పాడు వాడి
అత్త
బిడ్డ.
మమ్మీ
బిడ్డ రాదు, లేవది రాదు.
ఇరా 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 బిడ్డ రావే, నిన్ను అందుకే రావే.
నేను రాను పో,
ఓ పోరి పోరే నేను పెట్టాను ఇప్పుడే.
నాకు బావే కావాలి, నేను రాను.
ఒక ఐదు ఇట్రా
ఊరు మరిగిందిరా.
మరి ఇద్దరు పోరు నువ్వు అంటావు. ఓ పోరి ట్రా ఇద్దరికి ఇటరా రారే పాడు, మీ ఇద్దరు మీ ఇద్దరికి నీ ఎటరా పాడు వాడి
ఎందుకే మా ఇద్దరు మధ్య నువ్వు డిస్టర్బెన్స్ చేస్తున్నావు? నీ అమ్మ సపడక నీ మాలు నువ్వు అయ్యలేడా నీ ఇంటికాడ?
వెళ్ళే ఐదు పోరి వాళ్ళు అనుమానం అంట ఐదు ఇట్రా. ఓ పోరి రావే ఇటే రావే.
ఏందే
అయితే ఇప్పుడు ఆయనే నేనంత కొడుకు బావ అంటున్నా, బతకాలి బావ బతకాలి కానీ బిడ్డ నువ్వు పుట్ట ముందు కోటి మొక్కలు మొక్కిన నూట నొక్క కొబ్బరికాయ కొట్టేవానికి నా బిడ్డ ఇచ్చిన మొక్కిన.
బావా? ఏమని?
ఆ బావ నూట నొక్క కొబ్బరికాయ గుడికా మన ఊరు బయట గుడిన చూడు, ఆ గుడికాడికి పోయి నూట నొక్క కొబ్బరికాయ అడిగావు రాత్రి రావాలి. నట్టను అడిగా రాత్రి పోయి నూట నొక్క కొబ్బరికాయ కొడతారు అడిగిరా పో, అట్టయితేనే ఇత్త లేకపోతే నేను చేసుకుంటాను చేసుకున్నాను.
సరే అయ్యా, విన్నావా మా అవ్వ చెప్పింది, రాత్రి పోయి నువ్వు కొబ్బరికాయ కొట్టన్నాడు.
ఏమి ఏంటట శివుని గుడి కాడి పోయి శివుని ఆలయంలో నేను నూట ఒక్క కొబ్బరికాయ కొడితే నీకు నాకు పెళ్ళాడనా?
అవును
నూట ఒక్కటి కాదే, నీ గురించి అయినా ఐదు వందల కొబ్బరికాయ కొడతా. నువ్వే నా ప్రాణం.
మామయ్య పత్తావు. మమ్మీ నూట ఒక్క కొబ్బరికాయ కాదు, ఐదు వందల రెండు కొబ్బరికాయలు కొట్టేస్తారట
ఓ ఎప్పుడు కొడతాడట?
రాత్రి.
రాత్రి కాదు బిడ్డ, నడిచావు రాత్రి వరకు ఇక నూట ఒక్క కొబ్బరికాయ ఆడబెడతావు, ఆ నూట ఒక్క కొబ్బరికాయ కొట్టినామను అని దాని దాని ఇంటికి వచ్చింది.
ఓకే.
ఇంటికి వచ్చి పాప కాడిది ఏమనుకున్నది, భర్తను దగ్గర పిలుచుకున్నది,
ఏందే
ఆ మంత్రవాళ్ళు పిలుచుకున్నది. మంత్రులారా ఎవరు తెలుకుంటా అక్కడ గుడి ముందర పెద్ద ఓదం తీసింది. ఓదం తీసింది, ఓదం మీద టేకురాకులు పెట్టింది. టేకురాలు లేపి దానికి మళ్ళీ కనిపించకుండా మట్టి నేర్పింది. మట్టి నేర్పిందా ఇక మంత్రులు వాళ్ళకి ఈ పొక్క కాడికి వచ్చి ఎవడవుతాడో ఆ పొక్కల వాడు నానే తొక్కురు అన్నది. రారా ముసలోడా ముసలోడా రారా ముసలోడా ముసలోడా.
ఏందో గులుగుతానా?
ఓ నింబోలు రాజా, ఇగో ఎవడో పొలగాడు వచ్చిండు, ఎవడో పోరడు వచ్చిండు అంటాను నీకు బిడ్డ కాడ మొగడాన్ని నాకు అడుగు బిడ్డ.
ఏందే గులుగుతావు? ఎవడు వాడు?
వాళ్ళు
అయితే ఆ పోరాట నూట ఒక కొబ్బరికాయ కొడతానని మొక్కిన నేను మొక్కినా చెప్పిన. వాడిని అడిగి ఆ రాత్రి వస్తాడు, నూట ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఆ వాడు వచ్చే వరకు ఆ కొడతాండా కొడతలేడా, పోయి ఆ గుడి గుడి ముందర పోయి గుడిలో దండం పెట్టి ఆ గుడి లింగం వెనక కూర్చో. ఆ నువ్వు కూర్చున్నారు, వాడు వస్తాడు, కొడతాండా కొడతాడా చూసిరాకంతే.
నువ్వు కొంగ ముందు పెట్టుకొని పోయి పొర చూద్దామన్నప్పుడు నింబోలు కాదు అదే అన్నప్పుడు గుడి కాడి బయలుదేరిండో అమ్మా. ఎంత నేను పిల్ల మూలతోటి వానికే వరక ఈ గుడి వేడికల్లా వస్తాడు రాదు నింబోలు మారాదే. దాదా గుడి కాడి గచ్చినాలకు గుడి కాడ పోదంతోటి వానికి ఏమెరక నింబోలు రాదు సూచిరమ్మన్నది కాబట్టి దాదా వస్తాడు.
చూసిరమ్మన్నది.
టేకాకు అప్పింది కాబట్టి ఆ టేకాకులు అడవినప్పుడు పొక్కల పడ్డాడు. గీడే కాబట్టి వస్తున్నాను ధనవంతులు మట్టి కూడా కప్పుతాను
మట్టి కూడా కప్పుతాండ్రు,
పొక్కలా తొక్కుతాను తొక్కుతాను.
తొక్కుతాండ్రు.
ఓ నేనేరా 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 నేనేరా
ఆ నేనే నేనన్నా
నేనే నేనే అన్నప్పుడు ఏం ధనమంతులు ఏమనుకున్నారు?
నేనే నేనే అంటే తొక్క నేనే
శాంతిమనమ్మ చెప్పింది, నేనేరా నేనేరా అన్నని తొక్కులే అన్నది. వాడు నిమ్మలు ఎవరు వారి నేనేరా నేనేరా అంటాను. ఇక్కడ ధనవంతులు ఆగుతారా? తప్ప తప్పదాగి ఉన్నోళ్ళు. ఓదవల నింబోలు రాజు దక్కిండు, మట్టి కూడిపోయింది. మట్టి కూడిపోయినప్పుడు ఆ పిల్లగాడు గప్పుడు నూట ఒక్క కొబ్బరికాయ పట్టుకొని గుళ్ళకొచ్చి కొబ్బరికాయలు కొట్టిండు. మళ్ళా పిల్లగాడు పోయి బామలారు గన్న దగ్గర ఉన్నాడట. మరి వీడు ముసలోడు వా
నా ముసలోడు వాయ్ ఇంతవరకు ఏడు బాయనో వాడు పాడు కొబ్బరికాయలు కొట్టుడో పోరాడట కానీ ఆ తల్లి శాంతిమాని శాంతిమాని ఆ తల్లి శాంతిమాని శాంతిమాని గుడి వేడి కడుతుంది వద్దందో
వేటికి వస్తుంది.
గుడి కాడికి వచ్చారు ఓ దేవుడా ఎవరు కానత్తలేడు, కొబ్బరికాయలు అయితే వచ్చే ఉన్నాయి. అయ్యా ఏమండి మంత్రులారా మంత్రులారా
ఏమని మంత్రారా మంత్రారా
ఓయ్యా
ఏంది బాబా శాంతమాని, ఏందే బాబా శాంతమాని?
ఓయ్యా
ఏందేవా జాతిమాని.
ఓయ్యా పొలగాడు కొబ్బరికాయ కొట్టిర్రా ఎవరన్నా?
ఓ వాడు వచ్చిండు ఓదవల పడ్డాడు.
అచ్చి టప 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 టప
టపటపటపటప వచ్చిండు వాడు ఓదవల పడ్డాడు. ఇక బాయ్ మొదటోడు ఏ వాడు నిన్న ముసుగు పెట్టుకొని వచ్చిండు, నల్ల బొంత కప్పుకొని వచ్చిండు.
ఎవరు మొదటి ఎట్లా వచ్చింది వాడు?
లంచ కొడుకు నువ్వే నారాని వాళ్ళు లేచి తొక్కినావు. ఇక
వాడు అల్ల పడ్డాడు అల్ల పడ్డాడు వాడు
ఎలా
తొక్కరా
అల్ల పడ్డాడు వాడు.
ఈ పొక్కల వాడరా?
నువ్వు ఏమన్నావా?
పొక్కల వాడడం తక్కువ అన్న.
కుక్కల పడ్డ తొక్కు అంటే మేము ఆ కుక్కల పడ్డ నేనేరా నేనేరా అంట. నీరు అంటే మేము ఒక తొక్కుడు కాదు ఆయన.
అయ్యా నువ్వు నా మొగడు
వాడెవడు?
అయ్యో
నా
నీకు
నింబోలు
పొక్కలా పడిపోయినవా అయ్యా?
మొగలేడా?
అయ్యా ఇదంత నాదే అంత నాదే అంటే నయ్యో అనయ్యా నువ్వేమంటావు నువ్వు అయ్యా ఓ అయ్యా నువ్వు ఎట్లా కళ్ళబడుతూ అయ్యో అయ్యా
అద్దు అవ్వా
ఎవరి ముఖం చూడాలి అయ్యా?
నువ్వేమో చూడాలి అయ్యా ఓ నయ్యా నువ్వు సీకపడంగా సీకపడంగా నయ్యో
పొలగాడు చూస్తాను.
పావు చీర తాగిన
ఓ నయ్యా నువ్వు బాగా సేరు తాగినా కథ సేరు తెచ్చేది కాదు నయ్యా ఓ నయ్యా.
నీకే అంత చీర, వానికే పావు చీర.
మనిషి పొడుగు లేరురా.
అందుకే అంటారమ్మ ఎవరు తోడుకున్న బంధుల వాళ్ళే పడతారాట.
అప్పుడు పాములు అడిగాని అనుకున్నది. మరి ఆ బొక్కల పడ్డాడు పొక్కల వాయ కొబ్బరికాయలు ఎవరు కొట్టిండు బిడ్డ?
పొలగాడు వచ్చిందవ్వ కొట్టుకొని టప్ప టప్ప కొడతాను, ఏం కొట్టు కొడుతున్నారు పొలగాడు.
పట్ట పట
టప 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 టప.
ఓ మరి నల్ల పోసినట్టు వస్తుంది టప్ప టప్ప.
టప్పు టప్పు దాస్తాడు తడా పోరడు పాడు పాడ వాడిని పోనిస్తానయ్యా, వాడిని బతకనిస్తానా? అందరు ఆఖరి వంగ మిగిలి ఒకటే మంత్రం ఉన్నది నాకు.
మాలగాడికి
అమ్మా పాము మంత్రం ఉన్నదమ్మా.
చూడాలి అటు పోయి.
నాగసర్పం నాగసర్పం అవతారం ఎత్తుకొని పా తల్లి పొరగాని దగ్గరికి వెళ్ళిపోయి ఫోన్ కాటించి చంపుతానుకున్నదమ్మా. తోలితలేరు మీరు కైగా కొడతానే అమ్మమ్మ.
దేవుడే
పాము మంత్రం ఎత్తుకొని పాము అవతారం ఎత్తింది శాంతిమతి దేవి.
పామవతర మీద మారి ఎక్కుదండి. అరే బోడా నిన్ను చంపుతారా అని పామవతరం వస్తుందట అత్త శాంతిమణి. పిల్లగాడు గజ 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 వణుకుతాడు. వణుకుతుంటే మరదలు పాములేరా కానీ అంటే, బావా నువ్వు ఎందుకు భయపడతానా బావ, నేను లేనా? మావ మాత్రం నాకు నేర్పింది, మావ నాగసర్పం అవతారం ఎత్తిందా, రావే అవ్వా నీ కష్టం మాత్రం నాకు రాని ఒక్కసారి ఆ బిడ్డ పాములారు కానీ మింగిస అవతారం ఎత్తింది. మింగిస అవతారం ఎత్తిరా అని ఉరికిపోయి అవ్వా ప్రాణం అల్లాదిత్తం ఉన్నదమ్మా. మింగిస పోయి నాగ సర్పాన్ని మూడు ముక్కలు చేసిందాట.
గిత్త గిత్త కొట్టుకున్నది ఆమె శాంతిమతి దేవి. అదే పొక్క కాడ పడ్డది, ఆవది వచ్చింది.
చేత కొట్టుకొని
ఏ
గిత్త గిత్త కొట్టుకొని ఉత్సవ అయ్యో ఉత్సవం సాదా
సోసుకు చచ్చింది. అప్పుడు పిల్ల ఇక పవనారు కానీ ఇక రా పిల్లని గప్పుడు తీసుకొని ఎక్కడికి వచ్చిండు, ఆ తోటకన్నా అవ్వ దగ్గరికి వచ్చింది.
ఆ ఆ
అవ్వా నీ తమ్ముని ప్రాణం మేయింది, నీ మరదల ప్రాణం మేయింది, ఎవరో కాదు, మేము ఎవరో కాదవ్వా, నీ తోట పుట్టిన తమ్ముని బిడ్డని చెప్పిందే కొడుకు.
ఏయ్
పలగాన్ని తీసుకొని ఆ తల్లి చూడు బాలమని దేవి బంగ్లా కాడికి వచ్చింది. బంగ్లా కాడికి వచ్చి
ఏ
చూసినావా ఆయన అయిపోయి ముందర వస్తాను ఇప్పుడు దేనికత్తా చెల్లి కానీ అప్పుడు ఆ పెట్ట తీసింది, గడ్డ మీద పెట్టింది.
ఆ
ఆ ఉత్తమామిడి ఫలము మరి భర్త పక్కపడింది కాబట్టి అత్త మరి ఆ ఉత్తమామిడి ఫలం పోసింది.
ముఖ్య
ఆ రసం పిండి భర్త నోట్ల పోసినప్పుడు అలనాడు గుడికాడ జంగమయ్య లేదా భగవంతుని కృప వల్ల ఏమని లేస్తాడు అమలీక మహారాజు.
ఏ
నిద్రమైన మల్ల సన్నమైన రాజులు ఎత్తమున్నదే. సుందరమైన మల్ల సున్నమైన అమెరికా రాజులు ఎత్తునారా. అమెరికా రాజులేసి గప్పుడే వరమ్మ బాలవని కన్న కొడుకు రణముల పుట్టిన రణసింగురాజు. ఆ పిల్ల పౌలారి కన్నకు ఒరి తమ్ముడ నింబోలు రాజా, నువ్వు లేకున్నా నీ భార్య లేకున్నా నువ్వు కన్న బిడ్డ నా ఇంటి కోడలు అయితాందిరా. ఏడి బిడ్డకైనా అన్నదమ్ముల కాడి బిడ్డ కలిగినప్పుడు నా కూరాడు ఉలిసని సంబరపడుతుంది ఆడి బిడ్డ. నా కూరాడు ఉలిసని సంబరపడ్డది బాలమణి దేవి. కొడుకు రణసింగురాజుకు కోడలు పౌలారి కన్నకు శుభతోటి శుభ లగ్గమైన లగ్గమల్లా తల్లి ఎత్తమున్నది. అరే శుభతోటి శుభ లగ్గమైన లగ్గమల్లా తల్లి ఎత్తమున్నది. కలిపితోటి కళ్యాణమైన కళ్యాణం వాళ్ళు ఎదునారు. అప్పుడు రెండు రాజ్యాలు కొద్ది కేసా పిల్లగాడు బాలమని కన్న కొడుకు రాజ్యమేలుకుంటా అవ నువ్వు కష్టపడ్డావు, కష్టపడ్డ తల్లికి సుఖము రావాలో అని తల్లికి చూడు బాలమణి దేవికి తులభారం కట్టిల్లు. ఆ తులభారం మీద అవను కూర్చున్న పెట్టి కొడుకు రాజ్యమేలుకుంటా రాజ్యమేలుతున్నాడమ్మా రామరా. తులభారం మీద కూర్చున్న పెట్టిండు. మరి ఈ రోజు మాత్రం అనగా మరి పల్లె పోయిన వారి సంస్థానం చనిపోయిన తల్లి కుమరవ్వ పేరు మీద మరి కథ చెప్పించేది. ఇద్దరు బిడ్డలు, బిడ్డ సుభద్రవ్వ, బిడ్డ ఈశ్వరవ్వ, అల్లుడు రాజన్న, అల్లుడు సాంబయ్య. మరి ఇద్దరు బిడ్డలు కలిసి యొక్క రామకీర్తన రామ భజన ఆడి బిడ్డ బాలమని వనవాసం వీడికి సంపూర్ణం కథ చెప్పిన వారి కలుగు పుణ్యాలు, నిన్న వారికి విష్ణు లోకాలు. అమ్మ మంగళ మాదేవరాని మమ్మల్ని ఆదుకోమంగళిదేవి. మంగళ మాదేవరాన్ని మమ్మల్ని ఆదుకోమంగళిదేవి. మంగళ మంగళ
మంగళ మంగళ.
మనలో తిరిగేది మల్లయ్య.